హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మనం బయట దొరికే మూంగ్ దాల్ రెసిపీని మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఇది చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది, తినడానికి పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఇంకెందుకు ఆలస్యం, అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను 100 గ్రామ్స్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని అయితే మనం తగినంత వాటర్ పోసుకుని 4-5 గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. తర్వాత అయితే మనం 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఈ పప్పుని ఒక పల్చని వస్త్రంపై పల్చగా అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని వేరే క్లాత్తో తడి లేకుండా అద్దేసుకోవాలి. లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టేసుకున్నా సరిపోతుంది. నేనైతే క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా అయితే ఒత్తేసుకున్నాను. ఈ విధంగా ఒత్తేసుకున్నాక మనమైతే వేరొక గిన్నెలోకి అయితే తీసేసుకుని ఈసారి అయితే గ్యాస్ మీద బాండీ పెట్టేసుకుని ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయాక మనమైతే ఇలాగా ఒక జల్లెడ దాంట్లో వేసుకుని పప్పునైతే వేపేసుకుందాము. ఎందుకంటే పెసరపప్పు చిన్నది కదా, మనం ఆయిల్లో వేసి అదంతా దేవిదప్పటికి అడుగుదైతే మాడిపోతుంది. చూడండి ఎలా సౌండ్ వస్తుందో, ఆ విధంగా సౌండ్ వచ్చేదాకా మనమైతే వేపుకోవాలి. జాగ్రత్తగా నైఫ్తో అయితే పైది కిందకి ఏదైనా స్పూన్ అయినా పర్లేదు కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగునున్న పప్పు పైనున్న పప్పు సమాంతరంగా ఏగుతుంది. ఈ విధంగా క్రిస్పీగా వేపేసుకున్నాక మనం కాస్త మసాలా అలాగే సాల్ట్ కొద్దిగా కారం వేసుకుని కలిపేసుకోవచ్చు. మీకు కరివేపాకు ఇష్టమైతే కరివేపాకు కూడా వేపుకుని వేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ శుభ్రంగా పప్పులో కలిసేలాగైతే మనం కలిపేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంది అనుకుంటే మనం ఒక పేపర్ వేసుకుని ఆయిల్ అంతా పీల్చేసుకునేలా కూడా చేసుకోవచ్చు, ఆయిల్ ఇష్టపడిన వాళ్ళు అయితేనే. ఇదైతే చాలా క్రిస్పీగా వచ్చింది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.